హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మామిడికాయ ఊరగాయ ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా మామిడికాయలను అయితే తీసుకోవాలి. పుల్లగా ఉండే మామిడికాయలు అయితే ఊరగాయకి టేస్ట్ చాలా బాగుంటుంది. వాటిని తొడల దగ్గర కొంచెం కట్ చేసి బాగా కడిగి తడంతా ఆరనివ్వాలి. తడి ఉంటే ఊరగాయ అయితే బూజు పడుతుంది. తర్వాత దాన్ని ముక్కలుగా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే 3 కేజీ డబ్బాలు ఉన్నాయి ముక్కలైతే. అయితే 1 కేజీకి కాను గిద్ద ఉప్పు, గిద్ద కారం అలా వేయాలి. ఇవైతే 3 కేజీలు ఉన్నాయి కాబట్టి 3 గిద్దల ఉప్పు, 3 గిద్దల కారం వేసాను. ఇదైతే బాగా కలుపుకోవాలి ముక్కలకు పట్టేలాగా. తర్వాత ఆవాలు మెంతుల పిండి అది కూడా 3 గిద్దలు వేసాను. వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇదైతే వేరుశనగ నూనె, ఊరగాయకైతే వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుంది. అది వేసి బాగా కలిపి ఒక డబ్బాకైతే తీసి పెట్టాను. ఆయిల్ కలపగానే అయితే ఆయిల్ అంతా అనిపించదు. తర్వాత ఒక రోజు గడిచేసరికి ఆయిల్ అంతా పైకి వస్తుంది బాగా. తర్వాత వెల్లుల్లి రెబ్బలైతే పైన తొక్కంతా తీసేసి పైన వేసాను. తర్వాత ఒకరోజు నైట్ అంతా ఉంచేసరికి ఆయిల్ అంతా పైకి తేలింది. అసలు ఊరగాయ అయితే చూడ్డానికి చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. Bye bye.